జై బీసీ, జై జై బీసీ. బీసీల ఐక్యత వర్ధిల్లాలి. ఈరోజు కల్వకుంట్ల కవిత కొన్ని వ్యాఖ్యలు చేసింది. బీసీల పట్ల ఎనలేని ప్రేమతో, ఈరోజు బీసీల పట్ల ఎన్నడూ చూపని ప్రేమ, కొడుకుతో పాటు కూతురు, ఇవాళ కేసీఆర్ దొంగ బూటక నాటకంతో బీసీల పట్ల చాలా ప్రేమ చూపెడుతుర్రు. వాళ్ళంతా మోసగాళ్ళు కానీ, వాళ్ళంతా డేంజర్ మనుషులు కానీ ఎవరు లేరని మేము అంటున్నాం. ఎందుకు అంటున్నామంటే, మరి కేసీఆర్ ప్రభుత్వంలో ఏనాడు బీసీలు గుర్తుకు రాలేదా? బీసీలకు మంత్రి పదవులు యాదికి రాలేదా? ఇవాళ ఎందుకు దొంగ ప్రేమ చూపిస్తుర్రు? మేము ఒకటే అంటున్నాం, మరి బీసీల ఓట్లు దండుకొని పోయి ముఖ్యమంత్రి కావాల్సి వచ్చింది. నీ కొడుకు సిరిసిల్ల జిల్లాలో బీసీల ఓట్లు దండుకొని మంత్రి కావాల్సి వచ్చింది. కానీ ఆనాడు చేనేత కార్మికులు యాదికి రాలేదా? ఉరిసిల్ల జిల్లాను సిరిసిల్ల జిల్లాగా చేసిన అన్నావు కేటీఆర్. నీ రేపు నీ పర్యటన ఉందని మాకు తెలుసు. మరి నీ పర్యటనలో భాగంగా రేపు సిరిసిల్లకు వస్తున్నావు. సిరిసిల్ల జిల్లా చేనేత కార్మికులకు ఏం న్యాయం చేసినావో ఒకపారి మూడు తోవల మీద నువ్వు సమాధానం చెప్పు. నువ్వు నేను ఇద్దరం చర్చకు వద్దాం, చర్చకు సిద్ధమైదాం. మరి నువ్వు చేసిన అభివృద్ధి ఏంది, నువ్వు చేయని అభివృద్ధి ఏంది అన్నది మేము చూపెడతాం. ఒక చేనేత కార్మిక బిడ్డగా చెప్తున్నా, నువ్వు చేసిన అభివృద్ధి, చేనేత కార్మికులు చేసిన అభివృద్ధి చెప్తే అక్కడనే తెలంగాణ తల్లి విగ్రహం వద్ద ఊరేసుకుంటాం. మరి లేదా నువ్వు చేయలేని అభివృద్ధి చెప్తే అంబేద్కర్ ముంగడ విగ్రహం ముంగడ ఊరేసుకుంటావా అని మేము సూటిగా బీసీల తరఫున ప్రశ్నిస్తున్నాం. రేపు పొద్దున నువ్వు వస్తున్నావు అని మాకు తెలిసిపోయింది. బీసీలకు ఏనాడు కూడా మీ పార్టీ న్యాయం చేసిన దాఖలు లేదు. ఇవాళ ఏదో పద్మశాలీలు అమాయకులు, వాళ్ళకి 500 రూపాయలు ఇస్తే ఓటేస్తారు అన్న ఆలోచనలో పోయి మొత్తం పద్మశాలి చేస్తున్నావు. నీకు పుట్టిన పురిటిగడ్డ మీ తల్లిగారు కావచ్చు, కానీ నీకు రాజకీయ జన్మనిచ్చిన గడ్డ సిరిసిల్ల గడ్డ అన్నది మర్చిపోయి ఎటు పడితే అటు మాట్లాడుతున్నావు. ఇన్నొద్దులు రాని సిరిసిల్ల యాది ఇప్పుడు యాదికి వస్తుందా? ఓట్లు అయిపోయిన తర్వాత నిన్ను జైళ్ళలో వేస్తారని కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడడంకు ఇవాళ సిరిసిల్ల యాదికి వస్తుందా? సిరిసిల్ల బిడ్డల యాదికి వస్తుందా? అది దృష్టిలో పెట్టుకో. నీకు సిరిసిల్ల ఆడపిల్లల కలకల పక్కా తలుగుద్ది. ఎందుకంటే వాళ్ళ భర్తలు ఉరులు వేసుకొని చనిపోయి బాధలో ఉంటే ఇవాళ నువ్వు ఏదో సిరిసిల్లకి వచ్చి ఏమో ఎలుగబెడతా అనుకుంటున్నావు, కానీ నీ అభివృద్ధి ఏందో మేనిఫెస్టోలో తెమ్మని మొన్న కూడా చెప్పినాం. ఇప్పుడు దిక్కు లేదు, ధీమా లేదు. ఇప్పుడు తీసుకొస్తే నువ్వు సిరిసిల్ల ముద్దు బిడ్డ అని నమ్ముతాం. నీ అయ్యకు ఇక్కడ చింతమడక పక్క పండున్న చింతమడక నువ్వు డెవలప్ చేయాల్సింది, కానీ ఇప్పుడు ఉన్నటువంటి సిరిసిల్లను డెవలప్ చేయాలంటే నీకు శాతనైతే లేదు. అంటే ఒక మంత్రిగా చేసినావు, IT శాఖ మంత్రి చేసినావు, పరిపాలక శాఖ మంత్రి చేసినావు, కానీ సిరిసిల్ల చేనేత కార్మికులు కానీ సిరిసిల్ల ముద్దు బిడ్డలు ఎవ్వరు గంభీరావుపేట అప్పర్ మానేరు నిన్నాక మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చి అప్పర్ మానేరుకు 9th package కింద రిలీజ్ చేసిండు సిరిసిల్ల ప్రజల గోడు కూడా లేక. కానీ నీకు 9th package రాలే, యాదికి రాలే. 10, 11 ప్యాకేజ్ కింద సిద్దిపేటకు నీళ్లు తరలించుకున్నావు. కానీ ఇప్పుడు ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఏడో ఒత్తిడి చేస్తారో, రేపు పొద్దున ఏడో కేకే మహేందర్ రెడ్డి ఎమ్మెల్యే అవుతాడో, రుద్రమదేవి ఏడో ఎమ్మెల్యే అవుతుందో అని ఆలోచన కొద్దీ సిరిసిల్ల పర్యటన పెట్టుకున్నావు బిడ్డ. నిన్ను ఎవ్వరు సిరిసిల్ల ప్రజలు క్షమించేటోళ్ళు లేరు. నువ్వు నిజంగా మేనిఫెస్టో పట్టుకొని రా, ఆ రోజు నువ్వా నేనా ఇద్దరమే చూసుకుందాం. ఊరికి రెడీగా, లేకపోతే సిరిసిల్ల కాన్స్టిట్యున్సీకి రాకు. నేను ఒకటే ప్రశ్నించి చెప్తున్నా, సిరిసిల్లాలో ఏ ప్రజలు కూడా ఇప్పటివరకు డెవలప్ అయిన దాఖలు లేవు. నువ్వు వచ్చేది మానుకోవాలని చెప్పి కోరుతున్నాం. నీకు అడుగడుగునా ఇబ్బందులు ఉంటాయి. నువ్వు సిరిసిల్లాకు డెవలప్మెంట్ చేస్తా అంటే ఇదే బీసీ నాయకులము స్వాగతం పలుకుతాం, అవసరమైతే కండువాలు కూడా కప్పుతాం.
ఓకే.
కానీ ఏదో పార్టీ పరంగా వస్తా అంటే మాత్రం నిన్ను ఒక రకంగా చూడవలసి వస్తుంది. జై బీసీ, జై జై బీసీ.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM News, voice of common man.